Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం types and procedures of R F A అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ లో ఎలాంటి టైప్స్ ఉంటాయి, ఆ ప్రొసీజర్స్ ని ఎలా ఎలా చేస్తారనేది ఒక్కసారి క్లియర్ గా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి Laparoscopic RFA. Laparoscopic RFA అంటే ఏంటి? మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పిక్చర్ లో ఒక చిన్న హోల్ చేస్తారండి. ఫస్ట్ ఆ హోల్లో నుంచి ఈ లాప్రోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనేది పంపిస్తారనమాట. సో దీని ద్వారా వాళ్ళు అసలు ఫైబ్రాయిడ్ ఎక్కడ ఉందనేది లొకేట్ చేయడము, ఎంత ఉందనేది లొకేట్ చేయడము, క్లియర్ గా డైమెన్షన్స్ లొకేట్ చేయడానికి అవుతుంది, అంటే గైడ్ చేయడానికి అవుతుంది అనమాట. ఎందుకంటే మనం కట్ చేయట్లేదు కాబట్టి మనం క్లియరర్ వ్యూ ఉండడానికి లాప్రోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనేది పంపించడం జరుగుతుంది. తర్వాత కెమెరాని పంపించడం జరుగుతుంది. దాని తర్వాత రేడియో ఫ్రీక్వెన్సీ హ్యాండ్ పీస్ ని పంపించడం జరుగుతుంది. సో ఈ కెమెరా ద్వారా, ఈ అల్ట్రాసౌండ్ ద్వారా మనం క్లియర్ గా దాన్ని చూసి ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ ఈ హ్యాండ్ పీస్ ని ఇన్సర్ట్ చేసుకొని, ఆ హ్యాండ్ పీస్ ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఫైబ్రాయిడ్, ఈ పిక్చర్ చూస్తున్నారు కదండి, ఇది ఫైబ్రాయిడ్ అన్నమాట. ఇది ఆ hand piece, radio frequency hand piece అన్నమాట. ఆ ఫైబ్రాయిడ్ దగ్గరికి వరకు వెళ్ళి ఇక్కడ మనం హీట్ ని అప్లై చేస్తాం, అంటే హీట్ చేస్తాం అన్నమాట. హీట్ చేసినప్పుడు కోయాగ్యులేట్ అయిపోతుంది బ్లడ్ కానీ లేదంటే టిష్యూ కానీ. మనకి హీట్ చేసినప్పుడు ఏంటంటే చనిపోవడానికి, ష్రింక్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇలా ష్రింక్ చేసి ఫైబ్రాయిడ్ సైజ్ అనేది తగ్గించడం జరుగుతుంది. ఇది laparoscopic R F A, one of the procedure for R F A. అది కాకుండా ఇంకేమేమి టైప్స్ ఉన్నాయో చూద్దామండి. నెక్స్ట్ టైప్ ఆఫ్ ఆర్ఎఫ్ఏ వచ్చేసి transvaginal R F A. Transvaginal R F A అంటే మనకి పొట్టలో నుంచి హోల్ పెట్టకుండా డైరెక్ట్ మనకి ఈ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి వెజైనల్ ఆరిఫైస్ నుంచి ఇన్సర్ట్ చేసుకొని ఇక్కడి నుంచే మనకి ఈ ఆర్ఎఫ్ఏ టెక్నిక్ కి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఇన్సర్ట్ చేసుకొని, ప్రోబ్ ని ఇన్సర్ట్ చేసుకొని, ఇక్కడ ఫైబ్రాయిడ్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఫైబ్రాయిడ్ ఎర్రగా కనిపిస్తుంది కదా, ఎర్రగా కనిపించడం అంటే హీట్ అప్లై చేయడం అన్నమాట. సో ఈ హీట్ అప్లై చేసి ఆ ఫైబ్రాయిడ్ ని డిస్ట్రాయ్ చేస్తారు. ఇది ఎప్పుడు ఇలాంటి అప్రోచెస్ జరుగుతాయి? మనకి సబ్ మ్యూకోజల్ గా ఉంది, సబ్ మ్యూకోజల్ గా అంటే యూట్రన్ క్యావిటీ లోపల ఉంది, అది మనం రీచ్ అవ్వచ్చు ఇన్స్ట్రుమెంట్ ద్వారా వెజైనల్ ఆరిఫైస్ లో పెట్టినా కూడా. ఇది ఎస్పెషల్లీ పెళ్లి అయిపోయిన తర్వాతే చేస్తారండి. పెళ్లి కాని వాళ్ళకి usually they do not prefer this type of technique. So పెళ్లి అయిన తర్వాత మనకి ఏమైనా ఫైబ్రాయిడ్ ప్రాబ్లం ఉంటే మాత్రం రీచ్ అయ్యేలాగా ఉంది, సబ్ మ్యూకోజల్ ఉంది అని అంటే ఇలాంటి ప్రొసీజర్ ని కూడా ప్రిఫర్ చేయొచ్చు అండి. నెక్స్ట్ టైప్ ఆఫ్ ఆర్ఎఫ్ఏ వచ్చేసి ultrasound guided R F A. Ultrasound guided R F A అంటే చాలా మంది అల్ట్రాసౌండ్ చేయించుకుని ఉంటారు, మనకి పైన ఒక ప్రోబ్ పెట్టి కంప్యూటర్ స్క్రీన్ మీద చూస్తూ ఉంటారు కదండి. సో అలా ప్రోబ్ పెట్టుకుంటూ ఎక్కడైతే మనకి ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ప్రోబ్ ని పెట్టి హీట్ చేసి ఫైబ్రాయిడ్ అనేది తీసేయడం జరుగుతుంది ఆర్ డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి యూఎస్జి స్కాన్, ఇక్కడ మీకు ఎక్కడెక్కడైతే రెడ్ గా కనిపిస్తుందో ఆ ఏరియా అంతా హీట్ చేసిన ఏరియా అన్నమాట.
సో కంప్యూటర్ స్క్రీన్ మీద చూసుకుంటూ ప్రోబ్ని ఇన్సర్ట్ చేసి చేసే ప్రొసీజర్ అన్నమాట. ఇవి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్లో చేసే మూడు రకాలండి. అన్నిట్లోనూ కామన్ రేడియో ఫ్రీక్వెన్సీ ప్రోబ్ అండి. ఈ ప్రోబ్ని ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ గుచ్చి హీట్ అప్లై చేసి అక్కడ డిస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది common procedure, but approaches different. అది యూఎస్జీ స్కాన్ ద్వారా చేయొచ్చు, లాప్రోస్కోపిక్ హోల్ పెట్టి చేయొచ్చు, ట్రాన్స్వెజనల్ గా చేయొచ్చు. ఇది three different processes of radio frequency ablation. So మనం టైప్స్ తెలుసుకున్నాం కదండి. టైప్స్ అండ్ ప్రొసీజర్ లో కామన్ గా జరిగేది ఏంటి? విజువలైజేషన్. విజువలైజేషన్ అంటే లాప్రోస్కోపిక్ అండ్ కెమెరా పెట్టినా, లేదంటే ట్రాన్స్వెజైనల్ లో పెట్టినా, లేదంటే అల్ట్రాసౌండ్ లో పెట్టినా, విజువలైజేషన్ అంటే ఫస్ట్ ఎక్కడ లొకేట్ అయింది అనేది ఫస్ట్ చూసుకోవాలి. తర్వాత టార్గెట్ చేసుకోవాలి. టార్గెటింగ్ అంటే ఎక్కడ ఉందనేది మార్క్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఆర్ఎఫ్ఏలో మార్క్ చేసుకున్న తర్వాత ప్రోబ్ ని ఇన్సర్ట్ చేసి హీట్ ని అప్లై చేసి ష్రింక్ చేయడం జరుగుతుంది. Next recovery. Recovery గురించి మాట్లాడుకుంటే ఆర్ఎఫ్ఏ అనేది very very minimally invasive surgery. మహా అయితే చేసిన రోజు హాస్పిటలైజ్ అవ్వచ్చు, నెక్స్ట్ డేకి కంపల్సరీ డిశ్చార్జ్ చేసేస్తారు. కొంతమంది అయిపోగానే కూడా డిశ్చార్జ్ చేయొచ్చు, depends upon the patient condition. So ఎంత ఫైబ్రాయిడ్ సైజ్ ఉంది, లేదు అని అంటే ఎన్ని fibroids ఉన్నాయి అనే దాన్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. Usually recovery time is very very less అండి. ఇది మనకి ప్రొసీజర్ లో ఫాలో అయ్యే టార్గెట్ మెటీరియల్ అన్నమాట. అంటే ఎలాంటి ప్రొఫార్మా ఫాలో అవుతారు, అది ఎలాంటి ఆర్ఎఫ్ఏ అయినా ఈ ప్రొఫార్మాలోనే వాళ్ళు యూజువల్ గా ఫాలో అవుతారండి. మీరు కనుక fibroids లేదంటే endometriosis, adenomyosis, P C O D, P C O S లేదంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి two types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే, పిఐడి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, fibroids అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది personal care here at Fidicus Homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.